హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, చరిత్రలోనే ఘన విజయం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల, భారీ ఊరట దక్కింది. సో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల వేతన స్కేల్ను తగ్గించడానికి లేదా వారికి అందించిన డబ్బును తిరిగి వసూలు చేయడానికి ప్రభుత్వానికి ఎలాంటి హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Justice Sandeep Mehta, justice R Mahadevan తో కూడిన ధర్మాసనం ఈ మేరకు కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేల్ను పునరాలోచనలో తగ్గించడం లేదా మంజూరు చేసిన అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరడం సరికాదని రాష్ట్రాలకు తెలియజేసింది. ఇలాంటి చర్యలు చట్టవిరుద్ధమని కోర్టు పేర్కొంది. బీహార్కు చెందిన ఓ ఉద్యోగి 1966లో సప్లై ఇన్స్పెక్టర్గా నియమితులయ్యారు. 1981 ఏప్రిల్లో మార్కెటింగ్ ఆఫీసర్గా, అలాగే 1991 మార్చి 10 నాటికి 25 ఏళ్లు పూర్తి కావడంతో సీనియర్ గ్రేడ్ హోదా పొందారు. ఈ మేరకు marketing officer cum district assistant supply ఆఫీసర్గా అయితే ఆయన నియమితులయ్యారు. బీహార్ ప్రభుత్వం 1999లో ఆయన పే స్కేల్ను సవరించింది. దీనిని 1996లో జనవరి నుంచి అమల్లోకి తెచ్చింది. 2001లో పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్, ఇతర ప్రయోజనాలు సవరించిన పే స్కేల్ ఆధారంగా ఏడీఎస్ఓగా లెక్కించింది. 2009లో రాష్ట్ర ప్రభుత్వం అనూహ్య నిర్ణయం తీసుకుంది. వేతన స్థిరీకరణలో పొరపాటు జరిగిందని, అదనపు పారితోషికం చెల్లించామని పేర్కొంది. సదరు రిటైర్డ్ ఉద్యోగి నుంచి ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరుతూ ట్విస్ట్ ఇచ్చిన ప్రభుత్వం అప్పటి వరకు ఆయన పొందిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని అధికారులు అయితే ఆదేశించారు. ఈ నోటీసులు సవాలు చేస్తూ సదరు ఉద్యోగి 2009లో పాట్నా హైకోర్టును ఆశ్రయించాడు. విచారణ చేపట్టిన హైకోర్టు 2012 ఆగస్టులో ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తూ తీర్పునిచ్చింది. డబ్బులు తిరిగి చెల్లించాలని ఆదేశించింది. హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఉద్యోగి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ are మహదేవన్తో కూడిన ధర్మాసనం బీహార్ ప్రభుత్వం నిర్ణయాన్ని తప్పుపట్టింది. హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను కొట్టివేసింది. పే స్కేల్ తగ్గించడం, అదనపు మొత్తాన్ని రికవరీ చేయడం వంటివి చర్యలు శిక్షణాత్మక చర్యలతో సమానమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీంతో 15 ఏళ్ల పాటు పోరాటానికి సుప్రీంకోర్టులో సదరు ఉద్యోగికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. సో కోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు: ఉద్యోగి తప్పు లేనప్పుడు ప్రభుత్వం పొరపాటుగా ఎక్కువ మొత్తం చెల్లించినప్పుడు ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేయడం చట్టవిరుద్ధం. ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత అతన్ని పెన్షన్ను తగ్గించడం లేదా చెల్లించిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయడం సరికాదు.
ప్రభుత్వాలు ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలి, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించకూడదు అనేది ముఖ్య అంశాలుగా ఉన్నాయి. ఈ తీర్పు ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ముఖ్యమైనది. ప్రభుత్వం పొరపాటు కారణంగా ఉద్యోగులకు ఎక్కువ మొత్తం చెల్లిస్తే ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేసే అధికారం ప్రభుత్వానికి లేదని ఈ తీర్పు స్పష్టం చేసింది. ఇది ఉద్యోగుల హక్కులను కాపాడుతుంది. ఉద్యోగుల పే స్కేల్ తగ్గింపు లేదా డబ్బు వసూలు ప్రభుత్వానికి హక్కు లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఫైనల్గా తీర్పు ఇవ్వడం జరిగింది.